నమస్తే, టీవీ ఫిఫ్టీన్ న్యూస్ కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు ప్రకటించిన విధంగా పెదవలస చాపరాతిపాలెం పంచాయతీలో డొకులూరు గ్రామంలో ఎన్విరాన్మెంట్ పబ్లిక్ హీరింగ్ తాత్కాలికంగా వాయిదా. పెదవలస పంచాయతీ డొకులూరు గ్రామంలో ఎన్విరాన్మెంట్ పబ్లిక్ హీరింగ్ నిర్వహించేందుకు ప్రభు యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేశారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయం దాటుతున్న స్థానిక గిరిజనుడు సభావేదిక వద్దకు రాలేదు. ఈ నేపథ్యంలో జిల్లా స్థాయి గిరిజన సంఘాల నాయకులు కొట్టడం రాజబాబు మరియు మాట్లాడుతూ విశాఖ మన్యంలో బంద్ జరుగుతున్న కారణంగా సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చే ముఖ్యమైన వ్యక్తులు రావడానికి ఆటంకం కలిగిందని, అందుచేత కార్యక్రమం తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్టు జీకే వీధి మండల తహసీల్దార్ టి రామకృష్ణ అన్నారు.
డొకులూరు ప్రజా గ్రామ ప్రజానికానికి, ఇక్కడ వీచేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ప్రస్తుతం నేను ఇక్కడ మైనింగ్ అప్లై చేసుకున్నాను కాబట్టి పబ్లిక్ హియరింగ్ కోసం కండక్ట్ చేసిన ఈ ప్రోగ్రాం ఏజెన్సీలో బంద్ కారణంగా ఇది తాత్కాలికంగా వాయిదా వేయడమైనది. తర్వాత డేట్ ఈసీ గారు అనౌన్స్ చేసిన తర్వాత తర్వాత అనౌన్స్ చేస్తాం. Thank you.
Without permission, without any intimation మనం కండక్ట్ చేస్తే మీటింగ్ ఊరుకుంటారా?
అనేక మంది ప్రజా నాయకులు ఉన్నారు. మండలంలో ఉన్న పీసా బాడీ ఉంది. వీళ్ళందరికీ ఇంటిమేషన్ ఇచ్చారు ఎవరైనా? మండలంలో మేము పీసా బాడీగా ఉన్నాము, లేదా వివిధ పార్టీల నుంచి ప్రజా నాయకులు ఉన్నారు. మా ప్రాంతంలోనే వీళ్ళెవరు.
నా పేరు మొట్టడం రాజబాబు, భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ని. ఈరోజు జీకే వీధి మండలం పెదవలస పంచాయతీ డోకులూరు గ్రామంలో లేటరైట్ మైనింగ్ తవ్వకాల మీద పబ్లిక్ హియరింగ్ ఉందని చెప్పేసి తెలియడంతో ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అలాగే మిగతా ఆదివాసీ సంఘాలతో పీసా కమిటీ రా మండల కమిటీలతో మొత్తం ఈ గ్రామ సభకు రావడం జరిగింది. అయితే ఈ గ్రామ సభ రద్దయినట్లు పోస్ట్ పోన్ చేసినట్టు తెలిసింది తప్ప స్థానిక తహసీల్దార్ గారిని తహసీల్దార్ గారు కానీ మిగతా అధికారులు కానీ ఎవరు చెప్పకుండా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ మైనింగ్ని అడ్డుకోవడం కోసమే మేము ఈ గ్రామ సభకి రావటం జరిగింది. ఖచ్చితంగా ఈ రోజైనా రేపైనా ఈ మైనింగ్ తవ్వకాల్ని అడ్డుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మీ పేరు చెప్పండి సార్ ఫస్ట్. మీ పేరు.
నా పేరు టి రామకృష్ణ, తహసీల్దార్ జీకే వీధి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు ప్రకటించిన విధంగా ఈరోజు పెదవలస చాపరాతిపాలెం పంచాయతీలో డోకులూరు గ్రామంలో ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ హీరింగ్ అనేది జరగవలసి ఉంది. అయితే మన్యంలో బంద్ జరుగుతున్న కారణంగా కొంతమంది రావాల్సిన వాళ్ళు రావడానికి, సుదూరంగా నుంచి రావాల్సిన రావడానికి ఈ బంద్ కారణంగా ఆటంకం ఏర్పడింది. ఆ కారణంగా మరి ఈరోజు ఎవరైతే ఈ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్కి వచ్చిన స్థానిక ప్రజలు వారందరూ కూడా తెలియజేయడం ఏంటంటే, ముఖ్యమైన వ్యక్తులు రాలేకపోవడం వలన బంద్ కారణంగా దీనిని తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. మరి అందరూ కూడా ఇది గమనించవలసిందిగా కోరడం.
సార్, మరలా పబ్లిక్ హియరింగ్ ఎప్పుడు ఉంటుంది సార్?
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వాళ్ళు తేదీ నిర్ణయిస్తారు, వాళ్ళు వాళ్ళే ప్రకటిస్తారు. We are the only assistant to the department.
Thank you sir.
ముందుగా అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు జీకే వీధి మండలం పెదవలస పంచాయతీ డొక్కులూరు గ్రామంలో ఈ మైనింగ్ కోసం పబ్లిక్ హియరింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఏదైతే ఈ బంద్ కారణంగా ఇది వాయిదా వేశారు. అదేవిధంగా ఈరోజు ఈ మైనింగ్ అనేది మేమంతా ఆపడానికనే వచ్చాము. ఏదైతే ఈ ప్రజలకి అన్యాయం జరుగుతుందని ప్రజలు గతంలో గుర్తించలేక మాకు తర్వాత మా భావితరాలకి ఎలాంటి అన్యాయం జరుగుతుందని ఆలోచించక ఆ రోజు ఏదో తీర్మానం చేశారు కాబట్టి ఈరోజు మైనింగ్ అనేది మొదలు పెట్టడానికి వచ్చారు కాబట్టి దీన్ని అందరికీ మేము ఖండిస్తున్నామని సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు పోతురాజు బాలయ్య, నేను చింతపల్లి జడ్పీటీసీ సభ్యుడిని. మరి ఈరోజు ఇక్కడ జరుగుతున్న పబ్లిక్ హియరింగ్ కార్యక్రమం ఎవరికీ తెలియదు. స్థానిక ప్రజాప్రతి స్థానిక ప్రథమ పౌరుడైన మరి సర్పంచ్కి కూడా తెలియ ఇంటిమేషన్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. మరి తూతూ మంత్రంగా ఈరోజు ఎంఆర్ఓ గారు ఇక్కడ కొంతమంది సిబ్బంది వచ్చి ఏదో జరిపించి వెళ్ళిపోదాం అనుకున్నారు. ఇదైతే జరగని పని. ఎందుకంటే మేము మా అన్ని ప్రజా సంఘాలు, గిరిజన ప్రజా సంఘాలు అందరం కలిసి అడ్డుకుంటాం, అడ్డుకొని తీరుతాం. ఎందుకంటే ఈ మన్యంలో మా సంపదనంతా దోసుకుపోవడానికి కుట్రలు కుయక్తులు పలుకు పండుతున్నారు కాబట్టి దీన్ని అడ్డుకొని తీరుతామని మేమైతే సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు అంపురంగి బుజ్జిబాబు, జీకేవీధి మండలం సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని, అలాగే గాల్కొండ ఎంపీటీసీ అండి. ఈరోజు జీకేవీధి మండలం పెదవలస పంచాయతీ డొక్లూరులో ఏదైతే మైనింగ్ సంబంధించినటువంటి పబ్లిక్ హీరింగ్ ఉందో, ఈ పబ్లిక్ హీరింగ్ కోసం మేము రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి పబ్లిక్ హీరింగ్ మరి చుట్టుపక్కల మూడు నాలుగు గ్రామాలకి ఈ ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి మేము తెలుసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్న కొంతమంది ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల దగ్గరని మరి మాయమాటలు చెప్పో లేకపోతే మరొక రకమైన మరి ఆశ చూపో ఇక్కడ మన మైనింగ్ తీయడం కోసం అగ్రిమెంట్ కుదుర్చుకోవడానికి ప్రయత్నం అనేది జరిగింది. మేము తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాం. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న అనేక కాపు తోటలు ఉన్నాయి, అలాగే పొలాలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మైనింగ్ తీసినట్టు తప్పకుండా వాటర్ పోయి మొత్తం వ్యవసాయ పనులను మొత్తం నష్టం జరుగుతుందని చెప్పేసి మేము దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాం. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి సాప్రతి కోరు, ఆ కోరి కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, చాలా సందర్భాలు చేసాం. ఆ కోరి వలన కూడా కింద స్థాయి పొలాలకి ఇప్పుడు పంటకి నీరు సరిపడని పరిస్థితి ఉంది. అక్కడ వాటర్ కూడా తాగడానికి కూడా వాటర్ దొరకని పరిస్థితి ఉంది. అందుకే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా తప్పకుండా వాటర్ తాగడానికి కానీ లేదా పొలాలకు కానీ మిగతా ఈ కాపు తోటలో కొన్ని ఉండే దానికి అనేక పరిణామాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి అందుకని మేము పబ్లిక్ హీరింగ్ని తప్పకుండా మేము ప్రశ్నించాలని చెప్పేసి వచ్చాం. ఏదైనా ప్రజలకు నష్టం జరిగితే తప్పకుండా చివరి నిమిషం వరకు మేము పోరాటం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు కొర్ర బలరాం అండి, పీసా జీకేవీధి మండల కమిటీ ఫోరం అధ్యక్షుడిని. ఈరోజు ఈ డోకులూరు పెదవలస పంచాయతీ డోకులూరు గ్రామంలో లేటరైట్ మైనింగ్ కోసం అని చెప్పేసి ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహించడం అనేది జరిగింది. దీనికి ముఖ్యంగా స్థానికంగా ఒక పంచాయతీ సర్పంచ్ ప్రథమ పౌరుడు తనకు ఒక రెండు నెలల కిందటే ఒక ఇంటిమేషన్ ఇచ్చామని చెప్పేసి ఫోన్లో చెప్పారు తప్ప ఎటువంటి ప్రాతపూర్వకంగా కానీ ఒక ప్రథమ పౌరుడికి తెలియకుండా గ్రామ సర్ప గ్రామసభ పబ్లిక్ హియరింగ్ జరపడం అనేది మాత్రం అది చాలా మరి సిగ్గుచేటైన విషయం. దీన్ని మేము తీవ్రంగా పీసా కమిటీ మండల తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక పంచాయతీ సర్పంచ్కి తెలియదు, అలాగే వైస్ సర్పంచ్కి తెలియదు, పంచాయతీ పాలక వర్గానికి తెలియదు. ఎవరు పెట్టించారు అనేసి అంటే ఇక్కడ మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ బాధితులు కానీ చుట్టుపక్కల ప్రజానీకం కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు పబ్లిక్ అయితే మాకు కనిపించలేదు. మిగతా వివిధ ప్రజా సంఘాల నాయకులు అట్లాగే పోలీసు సిబ్బంది కనబడతా ఉన్నారు తప్ప ఎటువంటి ఇక్కడ గ్రామసభ జరగడానికి కావలసిన అభ్యర్థులు మాత్రం ఆ లబ్ధిదారులు మాత్రం ఎవరు కూడా మా ముందర కనిపించలేదు. వాళ్ళతో మాట్లాడడం కోసం అని చెప్పేసి ఇది వాయిదా వేసామని చెప్పినా సరే కానీ మేము ఇక్కడ వేస్ట్ చేస్తూ ఉన్నాం. చివరగా వాళ్ళతో మాట్లాడి అసలు ఇది జరుగుతుంది. ఒక్క ఇంకొక విషయం అండి, నిన్న సాయంత్రం ప్రజా అభిప్రాయ సేకరణ ఉంది అని చెప్పేసి దొంగసాటుగా ఇంటింటికి తిరిగి సంతకాలు తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకొని వెళ్ళారు. దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం. ఏమైనా మరి తప్పుడు సమాచారంతో సంతకాలు పెట్టేశారని చెప్పేసి వారు లోపల ఏమైనా మంత్రాలు జరిపితే మాత్రం చూస్తూ ఊరుకోం. ప్రజలందరూ కలిపి పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. లేటరైట్ మైనింగ్ అయితే తప్పకుండా అడ్డుకుంటాం.